Telangana Times న్యూస్కి స్వాగతం. ఏసీపీ సబ్బతి విష్ణుమూర్తి నటుడు అల్లు అర్జున్పై ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. అలా ఆయన ఎందుకు మాట్లాడారు, మాట్లాడవలసిన అవసరం ఏముందో అర్థం కావడం లేదు. నిన్న నటుడు అల్లు అర్జున్ విడుదల చేసిన వీడియో అనంతరం అల్లు అర్జున్పై ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి ఓ రేంజ్లో అల్లు అర్జున్పై ఫైర్ అయ్యారు ఏసీపీ సబ్బతి విష్ణుమూర్తి. మరి ఇంతలా ఆయనపై రెచ్చిపోవాల్సిన అవసరం ఏముంది? మరి నిజంగా అల్లు అర్జున్ చెప్తున్నట్లు ఆయనను సమాజంలో పూర్తిగా ఒక చెడ్డవానిగా చూపే ప్రయత్నం తెర వెనుక నడిపిస్తున్నారా? మరి ఎవరు నడిపిస్తున్నారు, ఎందుకు జరుగుతుంది అనేది మన ఏసీపీ సబ్బతి విష్ణుమూర్తి గారి మాటల్లోనే మనం విందాం.
ప్రజలను రక్షించడంలో నిమగ్నమై ఉన్న పోలీస్ ఆఫీసర్స్ మీద అవాకులు చవాకులు పేరుతూ వారి యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడం కోసం చాలామంది ఒక విధంగా చెప్పాలంటే బడా బడా బాబులు అంటే డబ్బు మదంతో పోలీసు ఆఫీసర్స్ మీద అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో వారి యొక్క ఇన్వెస్టిగేషన్ని కూడా ఇన్వెస్టిగేషన్ని కూడా ప్రభావితం చేసే విధంగా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. పోలీస్ అధికారులు నాకు చెప్పలేదు, నన్ను పిలవలేదు, నేను చెప్తే వెళ్ళిపోయేటోడిని. ఎందుకు చెప్తారు నీకు? నువ్వు తీసిమార్ ఖాన్వా? నువ్వు మామూలు పౌరుడివి, నువ్వు you are a common citizen. నీకు సిటిజన్షిప్ ఇక్కడ ఉందో లేదో కూడా తెలియదు. నీ ఆధార్ కార్డు ఎక్కడ ఉందో మాకు తెలియదు. ఫస్ట్ ఆంధ్రాలో ఉందా, తెలంగాణలో ఉందా, ముందు అది డిక్లేర్ చేయి మాకు. ఏ ఏంటి ఈ వ్యవస్థ ఏంది, నువ్వు చేసే కథ ఏంది? మా యొక్క అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి, అక్కడ బ్రహ్మాండమైనటువంటి పైసలు, ప్రజల పైసలతో చర్చలు నడుస్తున్నాయి. నీ రామాయణం ఏందిరా బాబు మాది ఇక్కడ? ఇది ఏంటిది ఇక్కడ? గంట సమయం, it is a valuable time. ఒక నిమిషానికి రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు అవుతాయి. గంట సమయం పోయింది మా అసెంబ్లీ. ఏమంటావు అసలు? నీ గురించి మేమెందుకు ఇక్కడ బాధపడాలి? పిచ్చి పిచ్చిగా నీకు ఈ తెలంగాణ సమాజం చాలా మంచిది, సౌమ్యులు, ఎవరినైనా ఆదరిస్తారు కాబట్టి మీరు ఇంకా ఇక్కడ నాటకాలు చేస్తూ ఉన్నారు. నువ్వు చేసేదేంటి? నీకు ఎవడిస్తున్నాడు గైడెన్స్? చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మీరు మీ తోలు మంచిగా ఉంచుకోకపోతే మీ తోలు మంచిగా ఉంచుకోకపోతే తోలు పలగొడతాం.